ఒరే రాముడు, నువ్వు ఊరెళ్ళినాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా. పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో. పక్కూరు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా, నన్ను బతికించింది.
చాలే అత్త, నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి? అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు. బావా, నువ్వు కాఫీ తీసుకో.
కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరూ చేయరే. అది
చాలే బావా, అత్తేదో అట్టా మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా? అంత పొగడాలనుకుంటే లక్ష్మిగారిని పొగుడు.
లక్ష్మ?
అవును, మనిషి సాయం నేను చేశాను గాని డబ్బు సాయం అమ్మాయి గారే చేసింది. లక్ష్మి గారు డబ్బు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని.
లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు?
రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను.
పాఠాలు చెప్పడానికి వెళ్తున్నావు? పాఠాలు అక్కడికి వెళ్ళొద్దని చెప్పారా? నోరు మూసు లోపలడు. మన అంతస్తు పరువు మర్యాద మర్చిపోయి.
నానా, ఆ రోజు యాది ఒంటి మీద చేవేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైంది నాన్న? చూడండి, నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాదల గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు. వస్తాను.
Damn it.
అయ్యగారు పోస్ట్.
లక్ష్మి, నేను లేనప్పుడు మా అమ్మ వైద్యానికి డబ్బిచ్చి సాయపడ్డందుకు చాలా thanks.
రాము, కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డాలు ఉండకూడదు. మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో అంతకంటే నాకు ఎక్కువే ఉంది, కాదంటావా?
నిజాల్ని నీ మాటల్ని కాదని ఎలా అనగలను? క్లాస్కి టైం అయింది, పద.
మా ఊరి ప్రజల్ని గింటయ్య గీగవయ్య అనే రెండు పందికొక్కులు దోచుకు తింటున్నారు. డామిట్. ఎవరు మా గురించి పేపర్లో రాసింది?
రాఘవయ్య, రాఘవయ్య, దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి. చెకింగ్ కొత్తామని పట్నం నుంచి తాకీదు వచ్చిందయ్యా.
నీ దుకాణం పునాదులే కాదయ్యా, నా ఇంటి పునాదులు కూడా కదిలే. ఇదిగో నాకు వచ్చింది వెధవ నోటీస్.
నీకునా
నీకు జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ.
ఏంటి ఏంటా నీ గోళ?
పేపర్లో పడ్డాయి మీ ఇద్దరి పేర్లు.
మేము చూసాంలే. ఎల్లవా ఇంటికి, నోరు మూసుకుని వెళ్ళు.
ఈ వెధవని ఇంటికి పోలిస్తే దారి పొడుగునా మన గురించి చెప్తూ వెళ్తాడు. రై, ఈ విషయం తెలియదాకా నువ్వు దొడ్డుకోమంది ఆడడానికి వీల్లేదు.
పెరట్లోకి రా, పెరట్లోకి రా, వెళ్ళు.
తోకొకటి తక్కువ ఈ వెధవకి.
అసలు ఏ తుంటరదవ చేసి ఉంటాడంట అవి పని?
ఇంత తెగేసి రాశాడంటే ఎవడో మన విషయం తెలిసిన వాడే రాసి ఉండాలయ్యా.
ఒరే వెంకన్న, మన ఊరు గురించి పేపర్లో పడింది రోయ్. ఏమని రోయ్? అనగనగా గింటయ్య గేకవయ్య అనే రెండు పందికొక్కులు దాసినపల్లి గ్రామాన్ని దోచుకుంటున్నాయంట్రా.
అసలు మన ఊళ్ళో గింటయ్య గీగయ్య అంటే ఎవర్రా?
ఎవరా?
అమ్మ కూర నా కొడకల్లారా, అసలు పెద్దోళ్ళు గొడవలు మీకు ఎందుకురా ఎతవల్లారా?
ఉల్లిపాయలంత లేరు, ఏమిటో పెద్ద పేపర్ చదివినట్టు కబుర్లు చెప్తున్నారు. రేయ్, ఎక్కడ చదివారా పేపరు? అసలు మన ఊళ్ళోకి పేపర్లు ఎలా వచ్చాయి, ఎవరిచ్చారు?
ఎవడిచ్చాడ్రా మీకు?
నేను ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అరాచకం బయట ప్రపంచానికి తెలుస్తుంది. బయట ప్రపంచంలో జరిగే ప్రతి మంచి పని ఈ ఊరికి తెలుస్తుంది. ఇన్నేళ్ల నుంచి మీరు చీకట్లో దాచేసిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే మేలుకుంటుందని గ్రహించండి. దానికి నిదర్శనం ఇదే. పిల్లలు, స్కూల్కి పదండి.
చూసావా ఎలా కొట్టించాడో చెప్పు దెబ్బ. ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఊరించడం కాదు, ఏదో ఒక అవతారం ఎత్తవయ్యా బాబు.
ఎత్తేస్తాను ఎత్తేస్తాను. రాజకీయ అవతారం ఎత్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి వీడు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హిట్లర్ కాదు. నువ్వు అలా చూస్తూ ఉండు.
అది
ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏమిటంటే ఐకమత్యమే మహాబలము.
బలవంతమైన సర్పము
అంటే మనం అందరూ కలిసి ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరన్నమాట.
చలిచీమల చేత చిక్కి
తెలిసిందా?
చావదే సుమతి.
రండి రండి, ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
ఐకమత్యమే మహాబలము.
ఏ స్టాప్ స్టాప్ the పాఠం. ఒరే రాము, ఇప్పటికి చెప్పిన పాఠాలు చాలు, నువ్వు ముందు బయటినాడు.
ఏమిటి మీరు అనేది?
ఏమిటా చెప్పవయ్యా?
నిన్ను మన్య పడవల్లో ముదనష్టపు స్కూల్కి బదిలీ చేశారు. ఇవిగో ఆర్డర్స్, తీసుకెళ్ళి అక్కడ కుక్కలకి నక్కలకి ఐకమత్యం పాఠాలు నేర్పు.
మాస్టర్ స్కూల్ నుంచి లేదు.
ఆగండి ఆగండి అలాగా. ఏట్రా ఊరికాల నిలబడి చూస్తారో? కుడి చేయడం చేయలేకుండా మనోళ్ళని గూడు పళ్ళు కల్పించాడు. మనోళ్ళని తీసేయండి.
తీసుకెళ్ళండి రా.
గూడిపు కూర నా కొడకల్లారా, ఆ తెల్ల సొక్కాలు రంగు నిక్కలు ఇప్పేసి కోచి కొట్లు ఎట్టుకుని గొడ్లం తోలుకుంటారా యాదవల్లారా.
ఇప్పుడు తెలిసిందా హిట్లర్ రాఘవయ్య సంగతి ఏమిటో? మర్యాదగా నీ పని నువ్వు చూసుకోరా అంటే మా జోలికి వస్తావా? ఏదో లొట్టికాయ ఉద్యోగం ఒకటి దొరికింది కదా మాకు ఎదురు తిరుగుతావా? ఇప్పుడు తిరగరా, రా కమాన్.
4 రూపాయలు వచ్చే ఉద్యోగం దొరికేటప్పటికి నా వ్యాపారం జోలికొస్తావురా నువ్వు?
పెద్దలు ఎదిరించావు, ఊళ్ళో ఉండే యోగం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఎదిరించడం చూద్దాం. నాలుగు ముక్కలు వంట పట్టినంత మాత్రం ఊళ్ళో పెద్దలకే నీతులు చెప్తావా? ఇప్పుడు రోడ్డు మీద పడ్డావు, ఇప్పుడు చెప్పు అమ్మా నీతులు.
చెప్పరా చెప్పు. బోడి ఆశయాలు ఆదర్శాలని పటం కట్టుకు ఊరేగేవే, ఇప్పుడు చెప్పు. కొంపలో డబ్బు లేదు, ఊరు వెళ్ళకపోతే ఉద్యోగం లేదు, ఉద్యోగం లేకపోతే తిండి లేదు, ఎవడి సాయం లేదు, నా సానుభూతి అంతకన్నా లేదు, ఒంటరి వెధవి. ఏ సాయంత్రం నీ ఆశయాలు? ఇప్పుడు అర్థమైందా హిట్లర్ రాఘవయ్య అవతారం ఎత్తితే ఏం చేయగలడు?
అర్థమైంది, కానీ మీకు అర్థం కాంది నేను చెప్తాను వినండి. ఉదయించే సూర్యుడిని ఆపడం, ఉరికే జలపాతాన్ని నిలపడం మీ తరం కాదు. నా ఉద్యోగాన్ని ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించగలిగారు, కానీ నన్ను ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించలేరు.
ఆహా, ఉద్యోగం పోయింది కదూ, నా ఆశయాలు నా ఆశయాలని డప్పు వాయించుకుంటూ ఊర్లో తిరుగుతాడే.
ఆశయాల రోగి అని మూర్చి బిళ్ళ కట్టుకున్నట్టు మెళ్ళ ఓ బిళ్ళ కట్టుకు తిరుగుతాడు.
ఆపండి. అనుకున్న ఆశయం సాధించడానికి కావలసింది తిండి కాదు, బట్ట కాదు, మీలాంటి స్వార్థపరుల అండదండలో కాదు. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల, దేనికి తలవంచని ఆత్మవిశ్వాసం, ఆదర్శాన్ని మర్చిపోని చిత్తశుద్ధి, ఇవన్నీ కలిసున్న వ్యక్తి సమాజానికి శక్తి అవుతాడు. ఆ శక్తిని మీలాంటి ఆషాఢభూతులు ఏమీ చేయలేరు. రాఘవయ్య, నేను అవతారం ఎత్తుతాను. అది ఒక మహాశక్తిలా మీ కళ్ళకు కనిపించేట్టు చేస్తాను. మీ కళ్ళ ముందే ఈ ఊళ్ళోనే ఉండి ఇక్కడే మరో ప్రపంచాన్ని సృష్టిస్తాను.
ఇదిగో రాఘవయ్య, ఆ రాముడుగాడు అవతారం ఎత్తుతాను అన్నాడు, ఎత్తేశాడు. మన కళ్ళ ముందే స్కూల్ ఎడతాను అన్నాడు, ఎత్తేశాడు. ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ ఒకటి చేసేస్తాను అన్నాడు, చేసేస్తున్నాడు. ఆడేం మాట అంటే అది శాతల్లో చూపించేస్తున్నాడు. మనం మాత్రం మాటలు చెప్పుకోవడంలోనే ఉండిపోయాం.
పెంటయ్య, ఈ దాచినపల్లి హిట్లర్ మాట కాదని వాడి ఊళ్ళో ఉండడానికి వీల్లేదు. ఎత్తేస్తాను వెంటనే. జటాసుర అవతారం ఎత్తేసి ఊరెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి బీడీఓల్ని డిఈఓల్ని వెంటనే తరలించుకొచ్చి వాడి మీద ఉసుగొల్పి వాడంతా తేల్చేస్తాను. చూడు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు నువ్వు చేయి.
ఓ సంతోషంగా చేస్తాను.
డొక్క చించేస్తాం. వాడి వివరాలు ఏంటో చెప్పండి.
That fellow రాము, అమ్మ దేవాంతకుడండి. ఆ కొండ పక్క పోరంబోకు స్థలాలని ఆక్రమించేసుకున్నాడండి.
Is it?
అవును సార్, అక్కడ మేము లక్షణంగా పవిత్రంగా రావాలని కట్టించాలనుకున్నామండి.
గుడి కట్టాల్సిన చోట బడి కట్టేశాడండి. కుర్రేదవలకి వానమాలు నేర్పే వంకతో ఊళ్ళోకి ఎగస్పత్తి పెట్టేశాడండి.
తోయించేస్తాం. మేం చేయాల్సింది మేం చేస్తాం, మీరు చేయాల్సింది మీరు చేశారా?
ఈ అరేంజ్మెంట్లు అయిపోయాయండి. 4 సీమలు తెప్పించాం, 2 పరుపులు ఏర్పాటు చేశాం.
10 తలలు తీసేసామండి.
పరుపులు
<laughs> పరుపులంటే మా పెంట దానికి పెట్టిన పెంట పేరు, కానీ పరుపులు లక్షణంగా ఉంటాయండి. అది కూడా నాకు అర్థమైపోయిందండి
Good good, I understand, I understand. ఇంతకీ ఏడా బడి ఏడా రాము?
సార్. ఆ కొండ పక్క పాక చూడండి సార్, అదిగో అదండి బడి. దాని పక్కన నిలబడ్డాడు చూడండి జెండా కోయలాగా, తప్పెలో రాము.
జై హింద్.
మీరు వెళ్ళి పరిస్థితులు కళ్ళారా చూడండి. మేమెందుకు, మేమేదో దగ్గరుండి చేయించామని మాకుబడి ఏడుస్తాడు. మేము ఇక్కడే ఉంటాం.
తేల్చేస్తాను వాడి సంగతి.
పెంటయ్య, ఈ దెబ్బతో ఈ నా కొడుకు సంగతి సరి.
ఏమైనా రాఘవయ్య, నువ్వు అవతారం ఎత్తావంటే ఎలాంటి పనులన్నా జరిగిపోతాయి. అవతారం ఇలాగ ఎత్తావు, ఆఫీసర్లు ఇద్దరు వారిపోయారు.
దాచినపల్లి హిట్లర్.
మీరేనా రాము?
అవునండి.
నేను బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ని, వీరు విద్యాశాఖ అధికారి.
నమస్తే.
నమస్తే. మిస్టర్ రాము, మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం ఆస్తులు ఆక్రమించుకున్నారని, అనుమతి లేకుండా సేద్యం చేస్తున్నారని మీ మీద రిపోర్ట్లు వచ్చాయి. మీరేమంటారు?
మీరు విన్నవి నిజమేనండి, కానీ కారణాలు మాత్రం నిజం కావు. చదువు సంధ్య లేక తాము ఎందుకు బతుకుతున్నామో తెలియని ఈ గూడెం పసివాళ్లకు పాఠాలు చెప్పడం నేరమే అయితే, ఎస్, నేను చేసింది నేరమే. ఈ పసివాళ్ల భోజనాలకి ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని ఈ ఊరి పెద్దలు స్వాహా చేస్తుంటే వీళ్ళందరికీ పట్టెడన్నం పెట్టడం కోసం ఎందుకు పనికిరాని ఈ స్థలాన్ని అందరూ కలిసి సాగు చేయడం తప్పే అయితే నన్ను శిక్షించండి.
It's all right. కానీ నువ్వు చట్టం కాదు, ప్రభుత్వం కాదు. నువ్వు ఈ ఊర్లో అందరి మీద దౌర్జన్యం చేస్తున్నావని కంప్లైంట్స్ వచ్చాయి.
అది నిజం కాదు, అబద్ధం. రాఘవయ్య దొంగ, ఆ పెంటయ్య పెద్ద దొంగ. మాకు బడంటే ఏమిటో తెలియదు. మాకు తెలియని విషయాలు మా మాస్టర్ గారు ఎన్నో చెప్పారు. మేమంతా ఒకటేనని చెప్పారు.
గూడెం వాళ్ళు మేము కలిసి చదువుకుంటున్నాం,
కలిసి భోంచేస్తున్నాం. నీ పెద్దయ్యాక మా మాస్టర్లా ఊరూరు తిరిగి మనుషులందరూ సమానమని చెప్తాను.
విన్నారా సార్? ఈ పసిపిల్లల హృదయాల్లో విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించాడు రాము. వీళ్ళింత పవిత్రంగా ఆలోచిస్తున్నారు అంటే, వీళ్ళింత ఆవేశంగా తమ లక్ష్యాన్ని చెప్పగలుగుతున్నారు అంటే దీనికి కారణం రాము. ఇప్పుడు చెప్పండి సార్, రాము చేస్తున్నది నేరమా?
మీరెవరు?
మీకెవరైతే రాము మీద రిపోర్ట్ ఇచ్చారో ఆ పెద్ద మనిషి కూతుర్ని, రాఘయ్య గారి అమ్మాయిని.
వాట్? మీరు కూడా ఇతనితో పనిచేస్తున్నారా?
రాము ఒక వ్యక్తి కాదు, ఒక ఉద్యమం, ఒక ఆవేశం. ఆ ఉద్యమంలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను.
కానీ ఊరి పెద్దలందరూ కలిసి ఇక్కడ రామాలయం ఏదో కట్టాలనుకుంటున్నారని విన్నాం మేము.
వాళ్ళిక్కడ ఒక్క ఆలయమే కడదామనుకున్నారు సార్, కానీ ఇక్కడ కొన్ని వందల దేవాలయాల ప్రతిష్ఠ జరుగుతుంది. మంచిని కోరే ప్రతి హృదయం ఒక దేవాలయం. ఇక్కడ నిలబడ్డ ప్రతి కుర్రాల్లోనూ ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక జీసస్ కనిపిస్తారు. సార్, వీలైతే ఈ ఉద్యమానికి మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి, మీ చేయూతనివ్వండి సార్.
తప్పకుండా. ప్రభుత్వం దగ్గర నుంచి మీకు జరగాల్సిన సహాయం జరిగేటట్టు చూస్తాం.
మేము ఇక్కడికి ఒక నేరస్తుడిని నిలదీయడానికి వచ్చాం, కానీ ఒక కార్యవాదిని కళ్ళారా చూసి పెడుతున్నాం.
ఈవేళ సమాజంలో జరగాల్సిన కృషి ఏమిటో చేసి చూపిస్తున్నందుకు I congratulate you Ramu. Best of luck.
Thank you sir.
ఉన్నారండి.
మీరు చెప్పాల్సింది మీరు చెప్పారు, మేము చేయాల్సింది మేము చేస్తాం.
సరే, మీరు చేయవలసింది మీరు చేయకపోతే మేం చేయగలమండి. కాకపోతే ఆ చేసే ముందు ఈ రాత్రికి మేము ఇచ్చే విందు తీసుకుని.
విందు లేదు, నా బొంద లేదు, మేము ఇప్పుడే పోతాం.
సార్ సార్ సార్, సీమలు దింపాం, తలలు కోసాం, పరుపులు కూడా.
మీరు చేయాల్సింది మీరు చేశారు, ఇంకా మీరు చేయాల్సింది ఉంది.
ఓ చేస్తాం తప్పకుండా.
చెప్పండి.
చీమలు తాగేయండి, తలలు తినేయండి, పరుపులు మీదేసుకుని పడుకోండి. మేము చేయాల్సింది మేము చేస్తాం.
చిచి, ఇంత బొద్దెంక మీసం పెట్టుకుని, కళ్ళజోడోటి పెట్టుకుని, కర్ర మొక్కడు పట్టేసుకుని ఇట్లా రాఘవైన ఇట్లా రాఘవైన అని మమ్మల్ని బెదిరించేయడం తప్ప ఇప్పుడు జరిగిందేంటి? గెలుపు ఆడిదైపోయింది, ఓడిపోవడం మనంత అయిపోయింది. ఎత్తేస్తాను అవతారం ఎత్తేస్తాను అని మమ్మల్ని అందరూ కొట్టేయడం తప్ప ఏం అవతారం ఎత్తావు? ఏ ర్యాంకన్నా అవతారం ఎత్తావు?
వెంటయ్య, ఫైర్ లో పెట్రోల్ పోసావు. ఇక ఇక భగ భగాసుర అవతారం ఎత్తేస్తాను. ఆ రోజు హిట్లర్ కిల్ అన్నాడు, లక్షలాది మంది ప్రాణాలు లేపేశాడు. ఈ రోజు నేను కిల్ అంటున్నాను, సింగిల్ ప్రాణాలు లేపేస్తాను. ఒరే భద్రిగా, అయ్యా వెంటనే వెళ్ళి వాళ్ళు లేపేయి, లేదా నువ్వు లేచిపో. Kill or die, go.
ఈ యాదమ్మ పేరు మీద జాతకం తీయమ్మా. ఆమె మనసులో ఏముందో, ముందేం జరుగుతుందో సరిగ్గా చూసి చెప్పాలి. ఆ వచ్చింది, ఇదిగో సీతమ్మ తల్లి పెళ్ళే వచ్చింది.
త్వరగా చెప్పోయా బాబు.
నీకు నచ్చిన వాడితో పెళ్ళవ్వాలని నువ్వు ముచ్చట పడుతున్నావు. పెళ్లి గడియ దగ్గరలోనే ఉంది. నువ్వు కోరిన వాడితో 6 రోజుల్లోగా తాళి కట్టించుకోవాలి. ఆలస్యం అయితే ఈ జన్మకు నీకు పెళ్లి జరగదు.
లస్కోర లస్కో, పెళ్లి విషయం నా నోటితో ఎట్టా చెప్పేది బావకి? పలక మీద రాసి చూపిస్తాను. బావ సంబరపడేటట్టు ఇంగ్లీష్లో రాయాలా? అప్పుడు మురిసిపోయి ఎంతనో మనవాడేస్తాడు. పెళ్లిని ఇంగ్లీష్లో ఏమని రాయాలా? అమ్మాయి గారిని కనుక్కుంటే ఆడే చెప్తారు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, నాకు విషయం ఇంగ్లీష్లో రాయడం మీరు చెప్పాలి.
నేను స్నానం చేసి వస్తాను, అంతాగా పుస్తకాలు చూస్తూ ఉండు.
అత్తగా అమ్మాయి గారు తొందరగా రండి. లస్కోర లస్కో, ఎన్ని పుస్తకాలు! నా మనసుకి మరో రూపం ఈ పుస్తకం.
రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు. ఎంతో కాలం దూరంగా ఉన్నా నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు. అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా. భార్య అంటే భర్త ఆశయాల్లో అడుగుజాడల్లో నడవాలి అంటారు. నేను రాము ఆశయాలకి ఆదర్శాలకి భాగస్వామిని కావాలని, అంటే అతని జీవితంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. నా కోరికను అతను మన్నించడం నిజంగా నా అదృష్టం. యాది, ఏమిటే ఏదో ఇంగ్లీష్లో చెప్పమన్నా, ఏమిటది?
అమ్మాయి గారు, తమ నుంచి ఎళ్ళొస్తాను అని సెలవు తీసుకుంటున్నాను అనుకోండి, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
గుడ్ బై అంటారే. GOODBYE, good bye. ఇప్పుడు గుడ్ బై ఎందుకే?
తర్వాత చెప్తా గానీ ఇప్పటికి మాత్రం మీ గుడ్ బై అమ్మాయి గారు, గుడ్ బై.